ఒంగోలు పార్లమెంట్ మాజీ సభ్యులు మాగుంట సుబ్బరామరెడ్డి 77వ జయంతి కార్యక్రమాన్ని నగరంలో ఘనంగా నిర్వహించారు. ఒంగోలు ఎంపీ మాగుంట కార్యాలయం నందు దివంగత మాగుంట సుబ్బరామరెడ్డి చిత్రపటానికి వారి మనవడు మాగుంట సుబ్బరామరెడ్డి పుష్పాంజలి ఘటించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జయంతి సందర్భంగా అభిమానులు ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేశారు. అభిమానులకు, కార్యకర్తలకు మిఠాయిలు పంచిపెట్టారు. జిల్లా ప్రజల హృదయాల్లో దివంగత మాగుంట సుబ్బరామరెడ్డి చిరస్థాయిగా నిలిచిపోయారని వక్తలు కొనియాడారు. వెనుకబడిన prakasham జిల్లాలో తన సొంత నిధులతో తాగునీటి సమస్యకు పరిష్కారం చూపడంతో పాటు విద్యా వ్యాప్తికి ఎంతో కృషి చేశారని అన్నారు. రాజకీయాల్లోకి వచ్చి సేవ చేయాలని ఆలోచన కలిగిన యువత మాగుంట సుబ్బరామరెడ్డి గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. సుబ్బరామరెడ్డి ఆశయాలను ఆయన వారసులుగా మాగుంట శ్రీనివాసరెడ్డి, మాగుంట రాఘవరెడ్డి, మాగుంట సుబ్బరామరెడ్డి కొనసాగిస్తున్నారని, మాగుంట కుటుంబానికి జిల్లా ప్రజలు అండగా ఉండాలని కోరారు.
వారి యొక్క సేవ చెప్పాలంటే మీ అందరికీ తెలిసిందే. వారు 1991లో ఇక్కడికి ఎంపీగా వచ్చిన తర్వాత ఈ జిల్లాలో వెనకబడిన prakasham జిల్లాలో 21 జూనియర్ కాలేజీని స్థాపించడం, మంచినీటి ఫ్లోరైడ్ ప్రాంతాలైన కనిగిరి ఆ ఏరియా అంతా కూడా మంచి ఉచిత మంచినీటి సరఫరా చేర్చడం, అదేవిధంగా ఆ రోజున గుండె జబ్బుల విషయంలో ఎంతో ఇబ్బంది పడుతున్న వారందరినీ కూడా దగ్గరుండి ఒక పుట్టపర్తి సత్యసాయి హాస్పిటల్ నందు వారందరికీ శస్త్రచికిత్సలు చేయించడం. అదే కాకుండా ఈ జిల్లా ఈ రాష్ట్రంలోనే ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో ప్లేనరీ నిర్వహించారంటే తిరుపతిలో, అది ఒక సుబ్బారెడ్డి గారి ఘనత అని చెప్పుకోవడం ఎంతో గర్వంగా తెలుపుకుంటున్నాము. ఎన్నో సేవా కార్యక్రమాలకి ఆయన నిదర్శనంగా నిలిచి, అదేవిధంగా వారు చనిపోయిన తర్వాత వారు తదుపరి పార్వతమ్మ గారు కానివ్వండి, అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, వారి తండ్రి రాఘవబాబు కానివ్వండి, ఆ సేవని కొనసాగిస్తూ ఈ రోజున వారు మన మధ్య లేకపోయినా వారు మన దగ్గర మన మధ్యన ఉన్నట్లే భావించి ఈరోజు 77వ జయంతి వేడుకల్ని జరుపుకున్నది చాలా సంతోషంగా భావిస్తున్నాం.
సుబ్బరామరెడ్డి గారు ముందు వరుసలో ఉంటారు. 91లో ఆయన ఒంగోలు పార్లమెంటుకి పోటీ చేసినప్పటి నుంచి కూడా ఆయనతోటి చాలా సన్నిహితంగా ఉండే వాళ్ళలో నేను కూడా ఒకడిని. ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజల పట్ల, ప్రజాసేవ పట్ల ఆయనకున్నటువంటి బాధ్యత మేము గుర్తుపెట్టుకొని, తర్వాత ఆయన ఆశీస్సులతో నేను మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత అదే పందాన్ని నేను కూడా కొనసాగించిన విషయం కూడా నాకు ఎప్పుడు గుర్తుంటుంది. అంటే నిరంతరం కూడా ఆయన పార్లమెంట్ సభ్యులుగా ఉన్నంతకాలం కూడా నిరంతరం ప్రజల కోసం, ప్రజలకు ఏం చేయాలనేటువంటి ఆలోచించే అరుదైన నాయకుడు సుబ్బరామరెడ్డి గారు. కాబట్టే ఈ రోజుకు కూడా ఆయన ప్రజల హృదయాల్లో శాశ్వతమైన స్థానాన్ని సంపాదించుకొని ఆ కుటుంబానికి ఈ జిల్లా అంతా కూడా అండగా ఉందంటే సుబ్బరామరెడ్డి గారు చేసినటువంటి సేవా కార్యక్రమాలని చెప్పని తెలియజేస్తూ, తర్వాత పార్వతమ్మ గారు కానీ, మాగుంట శ్రీనివాసరెడ్డి కానీ, తర్వాత రాఘవరెడ్డి గారు కానీ, ఇప్పుడు వచ్చినటువంటి మన సుబ్బరామరెడ్డి గారు మనవడు.
ఆయన మాతో పరిచయం అయ్యి 32 సంవత్సరాల మాట. అలాంటి వ్యక్తిని మనం చూడలేం. ఒకటే ఒక మాటలో చెప్పగలం, సుబ్బరామన్న నిన్ను మరవలేం, నీ సేవల్ని మరవలేం. ఎందుకంటే నువ్వు ఒక ప్రత్యేకమైన రాజకీయాల్లో ప్రత్యేకమైన బాటని చూపించావు. ఎవరు పార్టీలకి సంబంధం లేదు, ఎన్నికల వరకే అని ప్రతి పేదవాడు ఎవరైనా సరే వస్తే, ఆయన ఇంటికి వస్తే ఒక అతిథిగా ప్రవర్తించి వాళ్ళ యొక్క సమస్యల్ని కనుక్కొని ప్రజా జీవితంలో శత్రుత్వం అనేది ఉండకూడదు అనేది ఆయన చెప్తూ ఉండేవాడు. కానీ ఆయన ఒక మాట అన్నాడు ఒకరోజు, ఎంత సేవ చేసినా శత్రుత్వం ఎక్కడి నుంచైనా పుట్టుకొని వస్తుంది అన్నాడు. అది ఏ రకంగా వచ్చిందో ఆ మహానుభావుణ్ణి మన జిల్లాకి దూరం చేయటం మనందరి దురదృష్టకరం. ఎందుకంటే ఒక రకంగా అభివృద్ధికి మన వెనుకబడిన జిల్లా అనేది పేరుండేది. అభివృద్ధికి నాంది పలికిన మొదటి వ్యక్తి ఆయన. సిమెంట్ రోడ్లు కానీ, డెవలప్మెంట్ కానీ, డబల్ రోడ్లు కానీ అన్ని 7 నియోజకవర్గాల్లో ప్రథమంగా సెంట్రల్ గవర్నమెంట్లో ఏ రకంగా ఫండ్స్ వస్తాయి అనేది ఆయన ఆలోచించి మినిస్టర్ని కలిసి ఈ యొక్క జిల్లాని అభివృద్ధి చేయాలని ప్రతి నిమిషం ఆయన కష్టపడిన వ్యక్తి. ఆయన వేసిన పునాదే ఈరోజు మాగుంట కుటుంబం మొత్తం అందరూ అదే సేవలో ఆయన నడిపించిన బాటలో నడుస్తుందంటే ఒక గర్వకారంగా చెప్పొచ్చు. ఇటీవల వారి సతీమణి పార్వతమ్మ గారు కూడా ఇది చెందున్నారు, చాలా బాధాకరమైన విషయం. అట్లానే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానీ, వారి తనయుడు రాఘవరెడ్డి కానీ, ఇప్పుడు సుబ్బరామన్న కానీ అందరూ వాళ్ళ పిల్లలు కూడా అదే రకంగా ప్రవర్తించటం, ఒకే నడవడిక అందరిలో ఉండటం అంటే ఒక క్రమశిక్షణ గల కుటుంబాన్ని అని మనం చెప్పుకోగలం. ఆ కుటుంబాన్ని మనం ఎప్పటికీ మరవలేం.